హాయ్ ఫ్రెండ్స్, టుడే మనం చికెన్ దమ్ బిర్యానీని ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. కొత్తగా ఫస్ట్ టైం ట్రై చేసినా కూడా ఇది సక్సెస్ అవుతుందండి. టుడే నేను 1 kg chicken 1 kg రైస్కి చెప్తున్నానండి. నేను చెప్పిన క్వాంటిటీస్ వేసుకొని చేస్తే చికెన్ బిర్యానీ అడుగంటకుండా దమ్ బిర్యానీ మంచిగా వస్తుందండి. చూడండి, 1 కేజీ చికెన్ మంచిగా వాష్ చేసి పెట్టుకొని మనం దేంట్లో వండాలనుకుంటున్నామో దాంట్లోనే ప్రిపేర్ చేసేసుకోనండి. వేసుకొని ఒక 2 ఫుల్ టేబుల్ స్పూన్స్ సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకోనండి. 2 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకోనండి. మసాలా ఎక్కువ తినేవాళ్ళు 3 టేబుల్ స్పూన్స్ వేసుకోండి ధనియాల పౌడర్ని. గరం మసాలా 2 టేబుల్ స్పూన్స్ వేసుకోనండి. బిర్యానీ పౌడర్ 1 టేబుల్ స్పూన్ తీసుకోనండి. దీన్ని ఎలా తయారు చేసుకోవాలో నా ఛానల్లో వెళ్ళి ఒకసారి లింక్ చూడండి. వీటన్నింటిని మంచిగా మిక్స్ చేసుకోవాలండి. మిరియాల పౌడర్ని 1 టేబుల్ స్పూన్ వేసుకోనండి. పసుపు హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోనండి. కలర్ కోసం కూడా యూజ్ అవుతుంది ఇది. కారము 1 టేబుల్ స్పూన్ వేసుకోనండి కావాల్సిన వాళ్ళు, లేదా స్కిప్ చేయండి. మనం ఎలాగో పచ్చిమిర్చి వేసుకుంటాం కాబట్టి. పచ్చిమిర్చి ఒక 4 తీసుకోనండి. నేను చిన్న పచ్చిమిర్చి తీసుకున్నాను కాబట్టి ఒక 7-8 అలా తీసుకున్నానండి. పెద్దవైతే ఒక 4 తీసుకోండి, సరిపోతుంది. ఫ్రై చేసుకున్నాం కదండి, ఆనియన్స్ బ్రౌన్ కలర్లో ఫ్రై చేసి ముందుగానే పక్కన తీసి పెట్టుకోవాలి. ఆ ఆనియన్స్ని వేసుకోవాలండి. ఒక 10 ఆనియన్స్ ఫ్రై చేసుకున్నాను నేను. దాంట్లో ఒక 8 ఆనియన్స్ ఫ్రై చేసి పెట్టుకున్నాను కదా, ఆ క్వాంటిటీని వేసి కలుపుకుంటున్నానండి. 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలండి. దాన్ని వేసుకొని బాగా మిక్స్ చేయాలండి. ప్రతి చికెన్ ముక్కకి మనం వేసిన మసాలాలన్నీ వేసుకోవాలండి. సాల్ట్ కూడా మనకి 2 టేబుల్ స్పూన్ ఫుల్ సరిపోతుందండి. తర్వాత మనము రైస్ని ఉడికిస్తాం కదా, దాంట్లో కూడా మనం సాల్ట్ వేస్తాం కాబట్టి సరిపోతుందండి నేను చెప్పిన క్వాంటిటీ. వీడియోలో చూపించిన విధంగా బాగా మిక్స్ చేసుకోవాలండి. ప్రతి ముక్కకి మసాలా అంతా అంటుకోవాలండి. ఇలా చేసుకున్న తర్వాత ఒక 15 మినిట్స్ పక్కన పెట్టేసేయండి మూత పెట్టుకొని. అప్పుడు ప్రతి చికెన్ ముక్కకి మనం పట్టించిన మసాలాలన్నీ ఇంకుతాయండి. సో టేస్టీగా వస్తుందండి దమ్ బిర్యానీ. కొంచెం పెరుగు కూడా వేసుకోనండి, అంటే ఒక 4 టేబుల్ స్పూన్స్ పెరుగు వేసుకోనండి. దీన్ని మిక్స్ చేసుకోండి మంచిగా. వీడియోలో చూపించిన విధంగా చక్కగా మిక్స్ చేసుకోండి.
మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి ఆనియన్స్, ఆ ఆయిల్నే యూజ్ చేసుకోండి. ఆ ఆయిల్ వేసుకోనండి. దీంట్లో ఒక 5 టేబుల్ స్పూన్స్ ఫుల్ ఆయిల్ వేసేసుకోండి. వీడియోలో చూపించిన కన్సిస్టెన్సీ మాదిరిగా కలుపుకోనండి. చూసారు కదా, అట్లాగా ఆయిల్ పైన కొంచెం కనిపిస్తూ ఉండాలండి. ఇలాగా మనం తీసుకున్న గిన్నె మొత్తానికి అంటుకోవాలండి. దేంట్లో అయితే మనం రైస్ వండుకుంటామో ఆ గిన్నెకి చిన్న కింద లేయర్ లాగా చికెన్ని మనం సర్ది పెట్టేయాలండి. పెద్ద గిన్నె తీసుకోనండి. దాంట్లో కేజీ రైస్ వేసుకొని జాజికాయ, జాపత్రి, పట్ట, లవంగ ఇవన్నీ ఉంటాయి కదండి, బిర్యానీ ఆకులు అంతా వేసేసుకొని బాగా మనం 90% కుక్ అయ్యేటట్లు చేసుకోవాలండి రైస్. దాని తర్వాత రైస్ మనము వాడ్చుతాం కదండి, వాటర్ తీసేస్తాం కదా, ఆ వాటర్ని లైట్గా పైన స్ప్రింకిల్ చేసుకోవాలండి. ఒక గ్లాస్ అనుకోండి, చిన్న టీ గ్లాసు చికెన్ మీద వేసేసుకోవాలి. అంటే వాటర్ లేకుండా మనము దమ్ చేస్తే కింద అడుగంటిపోతుందండి. సో నేను వీడియోలో చూపించిన విధంగా బియ్యం ఉడికించినప్పుడు వచ్చాయి కదండి, ఆ వాటర్ని ఒక గ్లాస్ని వేసుకోండి చికెన్ మీద. దాని తర్వాత ఈ రైస్నంతా వేసేసి చికెన్ మీద మూత పెట్టుకోండి. ఫ్రైడ్ ఆనియన్స్ కూడా పైన వేసుకోండి. ఆ అన్నం ఉడికించేటప్పుడు ఒక ఫుల్ టేబుల్ స్పూన్, 1.5 ఫుల్ టేబుల్ స్పూన్ సాల్ట్ని వేయండి. వేసితే మనము ఒక్కొక్క ఆ రైస్కి చప్పగా లేకుండా ఉప్పు వస్తుందన్నమాట దాంట్లో. సో మంచిగా ఉంటుంది. ఇప్పుడు ఈ రైస్లో నేను వీడియోలో చూపించిన విధంగా నెయ్యిని పైన అలా చల్లుకోవాలండి, స్ప్రింకిల్ చేసుకోవాలి నెయ్యిని. నిమ్మకాయని కూడా ఒక ఫుల్ నిమ్మకాయని, పెద్ద నిమ్మకాయని కూడా ఆ రసాన్ని కూడా స్ప్రింకిల్ చేసుకోండి. కలర్ కావాలంటే ఇది ఉంటుంది కదండి కలర్, ఫుడ్ కలర్, దాన్ని వాటర్లో కలిపి అట్లా వేయండి. లేదా పాలల్లో చిన్న గ్లాసు ఒక 2 టేబుల్ స్పూన్ పాలల్లో కలిపి అట్లా వేసుకోండి. అంతే అండి. ఇప్పుడు మొత్తం చక్కగా అయిపోయింది.
లాస్ట్లో ఒక
20% బ్రౌన్ ఆనియన్స్ని మనం పెట్టుకున్నాం కదండి పక్కన తీసి, అవి కూడా పైన స్ప్రింకిల్ చేసుకొని మూత పెట్టేసుకోవాలండి వీడియోలో చూపించిన విధంగా.
వీడియోలో చూపించిన విధంగా మనం లావు గుడ్డని తడిపి నీళ్ళల్లో దానిని ఫోల్డ్ చేసి పెట్టాలండి. వీడియోలో చూపించిన విధంగా హై ఫ్లేమ్లో టైమింగ్ పెట్టుకోనండి.
ఇప్పుడు
7 మినిట్స్ హై ఫ్లేమ్లో కుక్ చేయండి. తర్వాత ఒక 8 మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలండి. ఈ ప్రాసెస్ని ఫాలో అయితే చాలండి, ఫస్ట్ టైం చేసినా కూడా సక్సెస్ అవుద్ది. తర్వాత మూత మీద ఒక బరువైన వస్తువుని పెట్టేసేయండి. అంతే అండి. ఇప్పుడు మూత తీసేసి వీడియోలో చూపించిన విధంగా పెద్ద చెంచాతో కింద పైన ఒకసారి కదుపుకోండి. అంతే అండి, ఈజీగా రెడీ చేసేసుకో దమ్ బిర్యానీ. మీరు ట్రై చేసి చూడండి, అడుగు కూడా మీకు అస్సలు అంటుకోదు. నేను చెప్పిన ప్రాసెస్ అయితే ఫాలో అయితే కనుక మీకు చూడండి, నాకైతే అడుగు అంటలేదు. Thanks for watching this video అండి. Subscribe to my channel for more videos.